వింజమూరు ఐసిడిఎస్ కార్యాలయంలో పోషణ మహోత్సవ కార్యక్రమాన్ని ప్రాజెక్టు అధికారిని పద్మజాకుమారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా పద్మజాకుమారి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన పోషణ మాసోత్సవ కార్యక్రమం నేటి నుంచి ప్రారంభమవుతుందన్నారు. సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ పదహారు వరకు నెల రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని మెయిన్, మినీ అంగన్వాడీ సెంటర్లలో నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ మాసోత్సవాల్లో భాగంగా బాలింతలు, గర్భవతులు, చిన్నపిల్లలు వారి ఆరోగ్యం పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ సృజన, సూపర్వైజర్లు, అంగన్వాడీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ మన వింజమూరు ప్రాజెక్టు కార్యాలయంలో పోషణ మాసోత్సవం సందర్భంగా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ పోషణ మాసోత్సవాన్ని ఈరోజు అంటే సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ పదహారు వరకు ఒక నెల రోజుల పాటు ఒక పండుగ వాతావరణం నిర్వహ నిర్వహించబోతున్నాము. ముఖ్యంగా ఈ నెల రోజుల పాటు మన గ్రామాల్లో ఉండే గర్భవతులు, బాలింతలు, చిన్నపిల్లలకు సంబంధించి పోషకాహారం గురించి, వాళ్ళ ఆరోగ్యం గురించి, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ప్రతి అంగన్వాడీ సెంటర్లో అంగన్వాడీ టీచర్ ద్వారా తల్లులకు అవగాహన కల్పించి వాళ్ళ పిల్లల ఆరోగ్యాన్ని వాళ్ళు మెరుగుపరుచుకునే విధంగా మేము చర్యలు తీసుకోబోతున్నాము. ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా ఒక థీమ్ పట్టుకొని మనం ఈ కార్యక్రమాలు నిర్వహిస్తాము. అదే మాదిరిగా ఈ సంవత్సరంలో కూడా ఒక ఆరు రకాలమైన ముఖ్యమైన అంశాలు ఇచ్చున్నారు. వాటిలో ముఖ్యమైనవి ఐవైసిఎఫ్ అంటాము, అంటే చిన్నపిల్లల సంరక్షణ గురించిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఐవైసిఎఫ్ ప్రాక్టీసెస్ అంటాము, దాని గురించి. అదేవిధంగా కొత్తగా ఒక సబ్జెక్ట్ అంశం యాడ్ చేశారు, ఒబేసిటీ. అంటే కొన్ని కొన్ని ఇళ్లల్లో కొన్ని కొంతమంది పిల్లల్లో వాళ్ళు వయసుకు తగ్గ బరువు కంటే ఎక్కువ బరువు ఉంటున్నారు, ఊబకాయం. అది కూడా పిల్లల భవిష్యత్తుకు ప్రమాదకరం. కాబట్టి అలాంటి పిల్లల గురించి కూడా మనం ఇప్పటి నుంచే శ్రద్ధ వహించి వాటికి వాళ్ళకి ఎలాంటి మనం జాగ్రత్తలు వహించాలి, ఆహారంలో ఎలాంటి నిబద్ధతలు పాటించాలనేది కూడా తల్లులకు అవగాహన కల్పిస్తాము. అదేవిధంగా మూడవ అంశం వచ్చి పోషణ్ బి పడాయి బి, పిల్లలకి ఆరో చదువుతో పాటు పోషణ కూడా చాలా అవసరము అన్న అంశం మీద అదే అంశం మీద తల్లులకి తండ్రులకు కూడా అవగాహన కల్పిస్తాము. అదేవిధంగా నాలుగవ అంశం వచ్చి మెన్ స్ట్రీమింగ్, తండ్రుల పాత్ర కుటుంబ ఆరోగ్య విషయంలో కుటుంబ ప్రాధాన్యత, తండ్రుల ప్రాధాన్యత గురించి వాళ్ళకి అవగాహన కల్పించే విధంగా ఒక అంశంగా చేర్చుకున్నాము. అదేవిధంగా డిజిటలైజేషను, ప్రతి ఒక్క మహిళ కూడా తన సొంతగా రిజిస్ట్రేషన్ చేసేసుకోవచ్చు. అంగన్వాడీ సెంటర్కి వచ్చే పేరు రాపించుకోవాలని లేదు. చదువుకున్న వాళ్ళైతే తమ సొంతగా తమ ఫోన్లలోనే సెల్ఫ్ రిజిస్ట్రేషన్ కూడా చేసుకునే విధంగా వాళ్ళు మోటివేట్ చేస్తాము. అదేవిధంగా ప్రతి ఒక్క బిడ్డకి అపార్ ఐడి ఒకటి ఇవ్వడము, అబా ఐడీలు ఇవ్వడము, వీటన్నిటి మీద కూడా తల్లులకు అవగాహన కల్పించే విధంగా మేము ఈ నెల రోజుల పాటు అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాము. కాబట్టి దయచేసి అందరికీ మేము కోరుకునేది ఏంటంటే, ఈ నెల రోజుల పాటు ప్రతి ఒక్క అంగన్వాడీ సెంటర్స్లో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. తల్లులు, తండ్రులు కూడా అందరూ పాల్గొని వాళ్ళ కుటుంబంలో వాళ్ళ పిల్లల, వాళ్ళ ఇంట్లో ఉన్న మహిళల ఆరోగ్యం కోసం వాళ్ళ వంతు కృషి చేస్తూ అంత ఆ, ఆరోగ్యమైన కుటుంబము, అదేవిధంగా ఆరోగ్యవంతమైన సమాజాన్ని వాళ్ళు ఏర్పాటు చేయడంలో సహకరిస్తారని కోరుకుంటున్నాము.
శుభమస్తులో దసరా దీపావళి అదరహో. ఒకటి మాత్రం నిజం, శుభమస్తులో దసరా దీపావళి సేల్ మామూలుగా ఉండదు. మేమింతే తగ్గించే అమ్ముతాం. తొంభై తొమ్మిది రూపాయల పాలీ కాటన్ శారీ ముప్పై రూపాయలు మాత్రమే. పిల్లో నలభై తొమ్మిది రూపాయలు. నూట తొంభై తొమ్మిది రూపాయల షిఫాన్ శారీ తొంభై తొమ్మిది రూపాయలు. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల కరల్ క్రేప్ శారీ నూట తొంభై తొమ్మిది. ఐదు వందల రూపాయల రాశీపురం కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు. రెండు డబుల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మూడు రౌండ్ నెక్ టీ షర్ట్స్ నాలుగు వందల యాభై. షర్ట్ ప్లస్ ప్యాంట్ బిట్ నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఐదు సాఫ్ట్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కిడ్స్ బాబా సూట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Shubhamastu shopping mall, V R C centre, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.